ఒకప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రైలు ఎక్కితే చిన్నపిల్లాడినే కదా, ఫుల్ టికెట్ ఎందుకు లేని హాఫ్ టికెట్ కొనుక్కున్నారు. కొనుక్కుని అప్పటికి ఆయన ఫుల్ టికెట్ కొనుక్కోవలసిన ఏజీ, కానీ హాఫ్ టికెట్ కొనుక్కుని ట్రావెల్ చేసి తండ్రి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి డబ్బులు ఇచ్చారు. తండ్రి లెక్క చూసుకుని అన్నాడు, ఇంత డబ్బు రాదుగా, ఇంత డబ్బు ఎలా మిగిలిందన్నాడు. నాన్నగారు నాన్నగారు నేను హాఫ్ టికెట్ కొనుక్కున్నాను. హాఫ్ టికెట్ కొనుక్కుని ట్రైన్లో నన్ను నీ ఏజ్ ఎంత అని అడిగితే ఏదో 10 ఏళ్ళు అయితే ఫుల్ టికెట్ కొనుక్కోవాలనుకోండి, 11 ఏళ్ళైనా నేను 9 ఏళ్ళు అని చెప్పేశాను. రైల్వే టీటీఈ నన్ను కనిపెట్టలేకపోయాడు. నేను హాఫ్ టికెట్తో ఇంటికి వచ్చేసాను నాన్నగారు, డబ్బులు మిగిలి అన్నాడు. దేవేంద్రనాథ్ ఠాగూర్ ఏమీ మాట్లాడలేదు. ఆయన వెంటనే ఫుల్ టికెట్ కొనుక్కుంటే ఎంత డబ్బు అవుతుందో అది హాఫ్ టికెట్తో ట్రావెల్ చేసి అబద్ధం చెప్పి వచ్చినందుకు కట్టవలసిన పెనాల్టీ ఎంత ఉంటుందో ఆ డబ్బు కలిపి కొడుక్కిచ్చి, చాలా తప్పు, ఇవాళ ప్రభుత్వాన్ని మోసం చేశావు హాఫ్ టికెట్ అని, ఇది అలవాటై రేపు పొద్దున్న ఎవరినైనా మోసం చేస్తావు. నాకు కావలసింది ప్రయోజనకరమైన కొడుకు తప్ప అబద్ధాలు చెప్పి డబ్బు సంపాదించే కొడుకు నాకు అక్కర్లేదు.
రామాయణంలో రామచంద్రమూర్తి ఒక అద్భుతమైన మాట చెప్తాడు సీతమ్మతో. ఏష ధర్మస్తు శుశ్రోణి పితృవత్ మాతృవత్ వశః అంటాడు. తండ్రికి తల్లికి వశపడి ఉండడం అనేటటువంటిది ధర్మము ఇక్కడ అంటాడు. తండ్రి పెద్దవాడైపోతాడు, నువ్వు తప్పుడు పనులు చేస్తే తండ్రి నిన్ను ఎలా పట్టుకుంటాడు? పట్టుకోలేడు. నువ్వు తోస్తే తండ్రి పడిపోతాడు. కానీ నువ్వు వశుడు అయ్యావు. ఆయనకి 90 ఏళ్ళు వచ్చినా నాన్నగారు నీకు బుద్ధి ఉందా లేదురా అంటే, నాన్నగారండి నాన్నగారండి నాదేమైనా తప్పు చేశానా, మీరు కోప్పడకండి, అంత గట్టిగా మాట్లాడకండి, ఆరోగ్యం పాడవుతుంది, కూర్చుని తిట్టండి అని కూర్చోబెట్టి తిట్లు తింటాడు. ఏం చేశాను నాన్నగారండి, ఎందుకు దెబ్బలాడుతాను? నిజమే నాన్నగారండి, ఏదో తెలియక చేశాను, అలా చెయ్యనులేండి అని నువ్వు అనడంలో నువ్వు వశుడవైతే, లేకపోతే మీకేముంది అలా చెప్తారులేండి, మీరు ఊరుకోండి, పెద్దవారు అయిపోయారు, మీకెందుకు ఆ గొడవ, నేను చూసుకోలేనా అన్నారనుకోండి, ఇంకా తండ్రితనం ఏమిటి? మీరు వశులైతేనే సంస్కరింపబడతారు, వశుడు కాని వాడు సంస్కరింపబడడు.